శిశుపాలుడు అంత దుర్మార్గుడైనా చనిపోగానే అతడి జ్యోతి కృష్ణుడిలో ఎందుకు కలిసింది? శిశుపాలుణ్ణి కృష్ణుడు 100 తప్పులు చేసేదాకా ఎందుకు చంపలేదు? శిశుపాలుడు పుట్టగానే ఆకాశవాణి కృష్ణుడు నిన్ను చంపుతాడని చెప్పింది. కృష్ణుణ్ణి మేనత్తే ఈ శిశుపాలుడి యొక్క అమ్మ. అందుకని మాట ఇస్తాడు, 100 తప్పులయ్యేదాకా వాణ్ణి చంపనత్తా అని. కృష్ణుడికి అగ్రపూజ జరుగుతూ ఉంటే శిశుపాలుడు లేచి పిచ్చి పిచ్చిగా మాట్లాడతాడు. సహదేవుడు వెళ్ళి పాదమెత్తి నేలలోకి తొక్కేస్తాను కూర్చోకపోతే అని వార్నింగ్ ఇస్తాడు. భీష్ముడు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పాడు. కృష్ణుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. ఇంకా కృష్ణుడు లేచి, మాట ఇచ్చాను కాబట్టి నిన్ను వదిలేశా, ఇవాళ్లతో నీ 100 తప్పులు అయిపోయాయి అని చంపేస్తా అంటే శిశుపాలుడు, నేను పెళ్లి చేసుకుందామన్న పిల్లని నువ్వు చేసుకున్నావు, సిగ్గులేదు నీకు అని krishna పరమాత్ముడిని అంటాడు. ఇంకా కృష్ణుడు సుదర్శన చక్రాన్ని వదిలిపెడితే శిశుపాలుడి తల అక్కడ తెగి పడిపోతుంది. కానీ శిశుపాలుడు చనిపోగానే అతడిలోని జ్యోతి కృష్ణుడిలో కలిసిపోయింది. ఎందుకు అంటే అతడు జయ విజయాల్లో ఒకడు. జీవితమంతా కృష్ణుడి మీద ద్వేషంతో అతన్ని ద్వేషంతోనే స్మరిస్తూ ఉన్నాడు. అందుకే చనిపోయాక కృష్ణుడిలో ఐక్యమైపోయాడు. మరి మనం ప్రేమతో స్మరిస్తే మనం కృష్ణుడికి ఎంత దగ్గర అవుతామో మీరే ఆలోచించుకోండి. శిశుపాలుడి వధ వింటే మనకి మంచి జరుగుతుంది అని, కృష్ణుడి అనుగ్రహం దొరుకుతుంది అని అందరూ భావిస్తారు. జై శ్రీకృష్ణ.